Honourable deputy chief minister, ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు గత ప్రభుత్వంలో ఇష్టం వాళ్ళు వాళ్ళు వాలంటీర్స్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేయబడ్డారు, వాళ్ళు ట్రాఫికింగ్ చేయబడ్డారు, ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి అమ్మేయబడ్డారు, వ్యభిచార కూపంలోకి వాళ్ళందరినీ తీసుకువెళ్ళబడ్డారు, దానికి వాలంటీర్స్ సహకరించారు అని you made a very clear statement over the public. అదేదో నాలుగు గోడల మధ్య మాట్లాడిన స్టేట్మెంట్ కాదు ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు. మీరు మాట్లాడిన ప్రతి మాట ఆన్ రికార్డు మా దగ్గర ఉన్నది. అండ్ ఏ ఏ అమ్మాయిలు, ఎక్కడెక్కడ అమ్మాయిలు, ఏ ఏ పోలీస్ స్టేషన్లో అమ్మాయిలు ఆ విధంగా మిస్సింగ్కి గురయ్యారో ఆ ఎఫ్ఐఆర్లతో సహా మా దగ్గర డేటా ఉంది. మీకు ఒకవేళ అధికారికంగా డేటా లేకపోతే మీ దగ్గరికి నేను డేటా పంపిస్తాను. ఆ డేటాను పట్టుకొని మీరు కేవలం మీ దగ్గరకు వచ్చిన వినతుల్లో ర్యాండమ్గా ఒక అమ్మాయి మా అమ్మాయి మిస్ అయిందండి అంటే సిఐ గారికి ఫోన్ చేసి సిఐ గారు ఎక్కడుంది ఆ అమ్మాయి అర్జెంటుగా తీసుకురానని చెప్తే కుదరదు, అది కుదరదు, మేము ఒప్పుకోం. ఎట్టి పరిస్థితుల్లో ముప్పై వేల మంది అమ్మాయిలు, ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు సబ్జెక్ట్ టు కరెక్షన్. మీరు ఇమ్మీడియట్గా ఒక టాస్క్ ఫోర్స్ వేయాలి. ఏ రోజున ఏ అంతమంది అమ్మాయిలు ఎక్కడ దొరికారు, ఎక్కడ ఉన్నారు, గంట గంటకి, రోజు రోజుకి, గంట గంటకి ఒక స్క్రోలింగ్ ఇవ్వాలి. ముప్పై వేల మంది అమ్మాయిలు, it is not easy task sir. I'm requesting honourable chief minister, honourable deputy chief minister, honourable home minister, ముప్పై వేల మంది అమ్మాయిలు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాటు వెళ్ళిపోతే ఇంతవరకు పోలీసులు వాళ్ళని పట్టుకోకపోతే, మీరు ఆ అధికారంలోకి వచ్చి నెల రోజులైనా దాని మీద యాక్షన్ తీసుకోకపోతే what is it called? దాన్ని ఏమంటాము అంటే కేవలం మీరు ఆరోపణలు చేశారా? You accept, నేను ఆరోపణ మాత్రమే చేశాను, అలాంటి పిల్లలు ఎవరు తప్పిపోలేదని చెప్తారా మీరు? చెప్పండి. చెప్పి మీరు క్షమాపణ చెప్పండి. మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా రిజైన్ చేసేయండి, అది అబద్ధం చెప్పి నేను ఉప ముఖ్యమంత్రి అయ్యాను అని. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో రోజు రోజుకి గంట గంటకి స్క్రోలింగ్ వెయ్యాలి, పిల్లలు ఏమయ్యారో ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెట్టాలి. మీరు కేంద్ర ప్రభుత్వంలో కూడా మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఖచ్చితంగా మీరు ఆడపిల్లల పట్ల, సుగాలి ప్రీతి అని ఒక అమ్మాయి ఉంది, ఆ పాపకి మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలి, నిందితులకు శిక్ష వేయించాలి. This is the first and foremost duty of a state government. మీరు ఇది చేయకుండా మబ్బి పెట్టి కాలాన్ని చేస్తే ఖచ్చితంగా మేమైతే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నెక్స్ట్ మంత్ నుంచి మా కార్యాచరణ ప్రణాళిక దీని మీదే ఉంటుంది. ప్రత్యేక హోదా మీరు తీసుకురావాల్సిందే, మెడలు వంచాల్సిందే. ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మోడీని పక్కన కూర్చోబెట్టుకోవటం కాదు, అమిత్ షాని పక్కన కూర్చోబెట్టుకోవటం కాదు, అమిత్ షాతో మోడీతో కప్పులు కాఫీలు తాగటాలు కుదరదు. ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ప్రత్యేక హోదా తీసుకురావాల్సిందే సార్.